ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గురువారం బాధ్యతలు స్వీకరించారు. సచివాలయం మొదటి బ్లాక్ లోని ఛాంబర్లో వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య సాయంత్రం 4:41 బాధ్యతలు చేపట్టారు. ఇందులో భాగంగానే ఇచ్చిన మాట ప్రకారం 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మొదటి సంతకం, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండవ సంతకం చేశారు. అదేవిధంగా సామాజిక పెన్షన్ 4,000కు పెంచుతూ మూడవ సంతకం, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణపై నాలుగవ సంతకం, నైపుణ్య గణనపై ఐదవ సంతకం పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, రామానాయుడు, పయ్యావుల కేశవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వస్తి మిత్రావరుణ స్వస్తి స్వస్తి న ఇంద్రశ్చ.
బాలు ఉన్నాడు.
తదస్య ప్రియమభిపాదస్యాన్నదేవ యవో మదంతి పురక్రమస్య సహి బంధురిత్తా కృష్ణ వయోమాశ్రయా దర్వాధానతే త్వమన్వశ్రవంతి విద్మనే నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కొంచెం బ్యాక్ సంతు.
కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకట.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత, మమ్ము నడిపించగా మళ్ళీ రా నవ్య.